నమస్తే, welcome to NHTV. DRDO శాస్త్రవేత్తలు అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు సరికొత్త ఆవిష్కరణలు చేస్తూ ఉన్నారు. కొత్తగా ఒక పరిశోధన జరుగుతోంది. హైపర్సోనిక్ మిసైల్, హైపర్సోనిక్ బ్రహ్మాస్త్ర మిసైల్ను ప్రస్తుతం రీసెర్చ్ స్టేజ్లో ఉందని చెప్తున్నారు. త్వరలోనే ఇది టెస్టింగ్కి వచ్చి టెస్టింగ్ పూర్తయిపోతే గనక విజయవంతంగా దీన్ని ప్రయోగించగలిగితే ఒక అద్భుతమైనటువంటి, ఒక శక్తివంతమైనటువంటి మిసైల్ మన భారత అమ్ముల పొదిలోకి వచ్చి చేరేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఈ బ్రహ్మాస్త్ర గురించి, బ్రహ్మాస్త్రాన్ని పేరు ఎందుకు పెట్టారంటే ఇక తిరుగులేదు. ఇది గనక మనం విజయవంతంగా ప్రయోగించగలిగితే ఇక పాకిస్తాన్ కానీ చైనా కానీ, ఆ మాటకు వస్తే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశమైనా కూడా భారత్ వైపు చూడాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంత శక్తివంతమైనటువంటి మిసైల్ ఈ బ్రహ్మాస్త్ర. మరి ప్రస్తుతం ఈ బ్రహ్మాస్త్ర ఏ స్టేజ్లో ఉంది? మరి టెస్టింగ్కి రావడానికి ఇంకా ఎంత టైం పడుతుంది? ఇది గనక విజయవంతంగా ప్రయోగించగలిగితే, టెస్టింగ్ పాస్ అయితే గనక మరి కెపాసిటీ ఎంత అడ్వాంటేజ్ అవుతుంది? దీని కెపాసిటీ ఏంటి, రేంజ్ ఏంటి? దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే అండి.
నమస్కారం.
నమస్తే రావు గారు.
చెప్పండి.
ఏంటి హైపర్సోనిక్ బ్రహ్మాస్త్ర పేరులోనే ఒక పవర్ కనిపిస్తోంది. ప్రస్తుతం ఇది ఏ స్టేజ్లో ఉంది? దీని సుమారుగా గంటకి 12,144 కిలోమీటర్ల వేగంతో ఇది ట్రావెల్ చేయగలదని చెబుతూ ఉన్నారు ఈ మిసైల్. అంటే చాలా పవర్ఫుల్గానే కనిపిస్తోంది. ఏంటి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి, ఏం చెప్తారు?
మిసైల్స్ ఎప్పుడు సౌండ్ స్పీడ్ తోటి లెక్క పెడతారండి. సౌండ్ స్పీడ్ అన్నది ఒక 330 మీటర్స్ పర్ సెకండ్ మామూలుగా మనకు ఫిజిక్స్ లో తెలిసిన విధంగా. ఈ స్పీడ్ తోటి వెళ్ళేదాన్ని ఒక 1 మ్యాక్ స్పీడ్ అంటారు. ఇలాగా 5 మ్యాక్ స్పీడ్ అంటే 5 రెట్లు సౌండ్ కంటే 5 రెట్లు ఫాస్ట్ గా వెళ్ళగలిగేదాన్ని హైపర్సోనిక్ మిసైల్ అంటారు. ప్రస్తుతం ఈ టెక్నాలజీ కేవలం 3 దేశాల దగ్గరే ఉంది. ఒకటి కొత్తగా వచ్చింది దేశం చైనా, అంతకుముందు రష్యా, యుఎస్ఏ. ఈ రష్యా ద్వారా కొంచెం యూకే వరకు ఉందనుకోవచ్చు. ఫ్రాన్స్ చాలా వరకు సక్సెస్ఫుల్ అనుకోవచ్చు. ఇంక ఏ దేశంలోనూ లేదు ఈ టెక్నాలజీ, హైపర్సోనిక్ టెక్నాలజీ. అంటే ఏంటంటే గంటకి 6,500 కిలోమీటర్లు ట్రావెల్ చేయగలిగే స్పీడ్ తోటి వెళ్ళే టెక్నాలజీ ఇది. ఇది కేవలం స్పీడ్ మాత్రమే, ఇది డిస్టెన్స్ కాదు. అంటే ఒక మిసైల్ వెళ్ళే డిస్టెన్స్ కాదు ఇది. దానికి ఫ్యూయల్ పెట్టాల్సి ఉంటుంది. అంటే ఎంత సాలిడ్ ఫ్యూయల్ పెట్టగలిగితే అంత మంచిది. దానికి రేంజ్ ఇవ్వగలిగే రేంజ్, ఆ పేలోడ్ అంటే ఏ బరువుని మనం వేరే చోట చేర్చాలని చూస్తున్నాము, కన్వెన్షనల్ మిసైల్ అవనివ్వండి, న్యూక్లియర్ మిసైల్ అవనివ్వండి, అలాగే వేరే టెక్నాలజీ ఏదైనా సరే డీప్ పెనట్రేషన్ బాంబ్స్ అంటారు. అంటే ఏంటంటే సిమెంట్ 14 మీటర్ల వరకు చొచ్చుకుపోగలిగిన టెక్నాలజీ ఉంటుంది. అది లేటెస్ట్ గా అమెరికా ఇజ్రాయెల్ కి ఇస్తుంది. అంటే దాదాపు పాలెస్టీన్ గజాలో 12 మీటర్లు సిమెంట్ వేసినా గానీ అటువంటి బంకర్ లో కూడా లోపలికి వెళ్ళిపోగలదు. అటువంటి టెక్నాలజీ కానీ వాడాల్సి. ఇంకా తర్వాత మిసైల్స్ లో కూడా చాలా రకాలు ఉంటాయండి. కొన్నేమో భూ ఉపరితలం మీద GPS రిఫరెన్స్లు తీసుకుని కొండలప్పుడు పైకి వెళ్తూ మళ్ళా పల్లాలు వచ్చినప్పుడు పల్లంగా వస్తూ భూమిని ఆనుకుని వెళ్తుంది. అదో రకం మిసైల్. ఇంకో రకం మిసైల్ ఏంటంటే పైకి ఆకాశంలోకి రాకెట్ లాగా వెళ్ళి మళ్ళా కిందకు వస్తుంది. భూమిని ఆనుకుని వెళ్లే మిసైల్ ని పట్టుకోవడానికి రెడార్స్ కష్టం. ఇది అమెరికా ఆఫ్ఘనిస్తాన్ లో చాలాసార్లు వాడింది. ఎప్పుడైతే బిన్ లాడెన్ ని హతం అదే ఆఫ్ఘనిస్తాన్ స్టార్టింగ్ లో 2000 లో హతం చేయాలని చూసిందో అప్పుడు ఈ టెరెస్ట్రియల్ బాంబ్స్ వాడారు. అంటే పాకిస్తాన్ మీదుగా కొండల్ని ఆ సానువుల్ని చూసుకుంటా నేలకి కొంచెం ఎత్తులోనే ఎగిరి ఈ బాంబు అక్కడ ఆఫ్ఘనిస్తాన్ లో పడింది. అలా కాకుండా గాల్లో వెళ్ళిన దానికి రెడార్ పట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే రెడార్ గాల్లో నుంచి కిరణాలు ఉంటాయి కాబట్టి ఆ కిరణాలు వెనక్కి సౌండ్ బ్యాక్ వెళ్ళి ఆ రెడార్ ఈజీగా డిస్టెన్స్ ఎంత ఉంది, స్పీడ్ ఎంత ఉంది, ఇది ఏ డైరెక్షన్ లో వస్తుంది అన్నది క్యాలిక్యులేషన్స్ కంప్యూటర్స్ ద్వారా ఆల్గోరిథమ్స్ ద్వారా చేయగలుగుతుంది. దానికి ఈ హైపర్సానిక్ స్పీడ్ ఎప్పుడైతే ఉన్నాయో ఈ మిసైల్స్ కి, అంటే 6500 పైన డబుల్ వెళ్తుందో అప్పుడు ఏంటంటే ఈ రెడార్స్ కి ఈ మిసైల్ పట్టుకోవడం కష్టం అవుతుంది, మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ చేయడం కష్టం అవుతుంది. ఈ ఎస్పెషల్లీ మనకి రావల్పిండికి మన పూంచ్ ఏరియాకి కేవలం 90 కిలోమీటర్ల దూరం. అంటే ఏంటంటే సెకండ్లో నిమిషాల్లో రావల్పిండి ఇస్లామాబాద్ వెళ్ళిపోతుంది మిసైల్. అందుకని చెప్పి వాళ్ళ రెడార్స్ ఆ స్పీడ్ క్యాలిక్యులేట్ చేయలేవు, తర్వాత దాన్ని ఇంటర్సెప్ట్ చేయలేవు.
ఓకే ఓకే
అలాగే China maximum 5000 kilometres north eastern most portion ఉంది, అక్కడికి అరగంటలో వెళ్ళిపోతుంది. ఈ లోపల వాళ్ళ రెడార్స్ అన్ని దానికి హోమాన్ అయ్యి దాని స్పీడ్ క్యాలిక్యులేట్ చేసి దాన్ని ఇంటర్సెప్ట్ చేయగలిగే మిసైల్స్ లాంచ్ చేసే కెపాసిటీ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం 12,000 చేసామంటే ఇది ప్రపంచంలో ఏ కంట్రీకి టెక్నాలజీ లేదు. అమెరికాలో కూడా టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్ కేవలం 9,000 కిలోమీటర్ల వరకునే వెళ్ళింది. మనం 12,000 చూపించామంటే ఇంకా ఒక 25% ఎక్స్ట్రా అమెరికా కంటే ఫాస్ట్గా వెళ్ళాం. దీని ముందర మనకి యాక్చువల్గా ఇంటిగ్రేటెడ్ మిసైల్ డెవలప్మెంట్ టెక్నాలజీ అని చెప్పి లేట్ 80s లో ఇందిరాగాంధీ గారు ఉండగా ఇది టెక్నాలజీ అప్రూవ్ చేశారు. అప్పటి నుంచి మనం మిసైల్ టెక్నాలజీ బాగానే డెవలప్ చేసుకుంటూ వచ్చాం. స్టార్టింగ్ లో లిక్విడ్ ఫ్యూయల్ ఉండేది. లిక్విడ్ ఫ్యూయల్ మనం ఎక్కువ పెట్టలేము, ఎందుకంటే అది కరోజన్ ఫ్రీ, లాస్ట్ మినిట్ లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. దానికంటే సాలిడ్ ఫ్యూయల్ అయితే మంచిది అనమాట. ముందర నుంచి ప్యాక్ చేసుకుని రెడీగా పెట్టుకోవచ్చు. ఆ సాలిడ్ ఫ్యూయల్ టెక్నాలజీకి ఇప్పుడు వెళ్ళాం. ఈ టెక్నాలజీ ఇప్పుడు స్పీడ్ పెంచుకున్నాం. స్పీడ్ పెంచుకోవడం వల్ల మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే ఎనిమీ రెడార్స్, అంటే మనకున్న ప్రస్తుతం ఉన్న ఎనిమీస్ ఎవరైతే లెక్క పెట్టుకుంటే, మాల్దీవ్స్ కూడా లెక్క పెట్టుకుంటున్నా కానీ వాళ్ళకి చాలా తొందరలో వెళ్ళిపోతాం. అందుకని చెప్పి వాళ్ళు ఎవరు మనకి ఇంటర్సెప్ట్ చేయగలిగే కెపాసిటీ లేరు, ఇంక్లూడింగ్ చైనా. అయితే మాత్రం పేలోడ్ ఎంత ఉంటుంది, దీనికి మిగతాది ఇంటిగ్రేషన్ చేయడం, దాని తర్వాత ఈ ఫైరింగ్ మెకానిజము, తర్వాత ఎలాగా అంటే ఎందుకంటే దీనికి వెయిట్ పెరుగుతుంది.
ప్రస్తుతానికి
ఇప్పుడు రష్యా దగ్గర ఉన్న ఒక సాటర్న్ అని ఒక మిసైల్ ఉంది, అది ఏకంగా 120 టన్స్ ఉంటుంది. 120 టన్స్ ఒక్కసారి క్యాపబుల్ మన రోడ్స్ లేనే లేవు, మన బ్రిడ్జెస్ అంత క్యాపబుల్ కాదు. అంటే ట్రైన్ లో తీసుకెళ్ళాలి, ట్రైన్ లో అంత పొడవు ఉంటుందా? దాని పొడవే 31 మీటర్స్, అంటే మన కంపార్ట్మెంట్స్ కంటే ఎక్కువ పొడవు ఉంటుంది, డబల్ కంపార్ట్మెంట్ సైజ్ కూడా సరిపోదు. అటువంటి మిసైల్స్ తయారు చేయాల్సి ఉంటుంది. అందులో మల్టిపుల్ రీఎంట్రీ అంటే అందులో కూడా ఒక మిసైల్ కేవలం ఒక వార్ హెడ్ కాదు, గాల్లోకి వెళ్ళిన తర్వాత 5 వార్ హెడ్స్ కానీ 7 వార్ హెడ్స్ కానీ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఇదే రష్యాది అయితే 10 వార్ హెడ్స్ ని రిలీజ్ చేస్తుంది.
ఓకే
ఆ 10 వార్ హెడ్స్ రిలీజ్ చేసినప్పుడు ఆ 10 వార్ హెడ్స్ ని రెడార్ పట్టుకోవడం ఇంకా కష్టమైపోతుంది.
ఓకే.
అందువల్ల దాని లిథాలిటీ పెరుగుతుంది. ఇవన్నీ చేయడానికి మనకి చాలా టైం పడుతుంది. కనీసం ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కానీ కనీసం 2 to 3 years పడుతుంది. కాకపోతే ఏంటంటే దీనివల్ల ఏంటంటే ఈ టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ వల్ల ఏంటంటే అమెరికాకు ఒకటి అంటే ఈ ప్రపంచంలో ఈ రోజుని హైయెస్ట్ టెక్నాలజీ ఉన్న కంట్రీ ఏంటంటే యుఎస్ఏ. ఆ యుఎస్ఏ తర్వాత కొంచెం రష్యా వస్తుంది, దాని తర్వాత చైనా వస్తుంది. వీళ్ళందరికీ ఒక టెక్నాలజీ మనం చూపిస్తున్నాం, మీకంటే మేము సుపీరియర్, చైనా కంటే మనం సుపీరియర్ టెక్నాలజీ డెమాన్స్ట్రేట్ చేయగలుగుతాం,
సో గట్టిగా గట్టిగా చాలా డే అండ్ నైట్ కష్టపడితే ఒక 2-3 సంవత్సరాల్లో దీన్ని టెస్టింగ్ స్టేజ్కి తీసుకురావచ్చా?
తీసుకురావచ్చండి. ఎందుకంటే మనం ఆల్రెడీ రష్యా తోటి కొలాబరేషన్లో brahmos అని ఒక మిసైల్ తయారు చేసాం. అవి లేటెస్ట్ గా యాంటీషిప్ మిసైల్లో మార్చినప్పుడు మొన్న ఒక టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ చేశారు అరేబియన్ సీలో. అందులో ఏంటంటే సూపర్ సానిక్ స్పీడ్స్ అచీవ్ చేసాం, అంటే 4x 4 Mac అంటే దాదాపు 4000 కిలోమీటర్లు పర్ 1 అవర్ ఆ టెక్నాలజీ డెమాన్స్ట్రేట్ చేసాం. ఇదేంటంటే brahmos అని ఎలా పేరు వచ్చిందంటే దానికి మన బ్రహ్మపుత్ర, రష్యాది మాస్కో పేరు రెండు కలిపి brahmos అని పేరు పెట్టారు దాన్ని. ఇప్పుడు దీనికి బ్రహ్మాస్త్రాన్ని టెక్నాలజీ పెడుతున్నారు. కానీ మహాభారతంలో రామాయణంలో చూసినట్టుగా brahmos అంటే బ్రహ్మాస్త్రం అంటే ఒకసారి ఫైర్ బాణం వదిలిన తర్వాత టార్గెట్ ని దానికి అదే వెతుక్కుంటూ వెళ్తుంది. దానికి ఇంకా టెక్నాలజీ, హైయెస్ట్ టెక్నాలజీ కావాల్సి ఉంటుంది టార్గెట్ ను హోమ్ ఆన్ చేయడానికి. దానికి ఏవియానిక్స్ పెంచాల్సి ఉంటుంది. ఇవన్నీ 2 to 3 years fast గా చేయగలిగితే మనం చేయగలుగుతాం. మన ఇండియాలో ఆ కేపబిలిటీ ఉంది. కొంచెం ప్రస్తుత గవర్నమెంట్ దానికి ఫుల్ సపోర్ట్ వస్తుంది,
బడ్జెట్ కూడా పెట్టాల్సి ఉంటుంది కదా, బడ్జెట్.
బడ్జెట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఆ పెట్టడం వల్ల మనం కొన్ని రోజుల్లో మనం సూపర్ పవర్ గా ఎదగడానికి చాలా ఛాన్సులు ఉంటాయి.
ఈ బ్రహ్మాస్త్ర మిసైల్ కనుక అందుబాటులోకి వస్తే అమెరికాని మించి మనం ముందుంటాం టెక్నాలజీ స్పీడ్లో.
టెక్నాలజీలో, స్పీడ్ ఎస్,
ప్రస్తుతానికి భారత్ వద్ద ఉన్నటువంటి హైపర్సోనిక్ మిసైల్స్ ఏమైనా ఉన్నాయా? ఇది కాకుండా ఈ మధ్య ఏదో గాండీవా అనే పేరు వినిపించింది, ఇదేంటి గాండీవా ఏంటి అసలు?
అది గ్రౌండ్ టు ఎయిర్ మిసైల్ అండి. 340 కిలోమీటర్స్ వరకు మనం ఎయిర్ క్రాఫ్ట్ అంటే ఏంటంటే పాకిస్తాన్లో బలూచిస్తాన్ చివరిన బయలుదేరినా కానీ శ్రీనగర్ని అటాక్ చేయడానికి మనం అక్కడికక్కడే ఇంటర్సెప్ట్ చేసే కేపబిలిటీ వస్తుందండి. సో అది డిస్టెన్స్ తప్పితే కానీ ఈ హైపర్సానిక్ మిసైల్ మన దగ్గర లేదండి ప్రస్తుతానికి,
ప్రస్తుతానికి హైపర్సోనిక్ మిసైల్ అనేది ఒక్కటి కూడా లేదు. సో ప్రస్తుతం ఈ బ్రహ్మాస్త్ర కనుక తయారైతే అది ఫస్ట్ హైపర్సోనిక్ మిసైల్ అవుతుంది.
ఒక్కటి కూడా లేదండి.
అదే
హైపర్సానిక్ మిసైల్ ప్రపంచంలోనే లీడింగ్ టెక్నాలజీ కింద తయారవుతుంది. మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏమొస్తుందంటే ఇటువంటి టెక్నాలజీని మన కాపీ చేయడానికి అమెరికా వాళ్ళు కూడా మనకి దగ్గరకు వస్తారు. దానివల్ల ఏంటంటే మనం వేరే టెక్నాలజీస్ అడగచ్చు,
ఓకే, ఎక్స్చేంజ్, మీరు మాకు ఇది ఇవ్వండి, ఈ టెక్నాలజీ ఇవ్వండి, మేము మీకు ఇది ఇస్తాం.
ఎక్స్చేంజ్. ఎగ్జాక్ట్లీ. దానివల్ల ఏంటంటే మన లేవరేజ్ పెరుగుతుంది. ప్రపంచంలో మనకి ఆల్రెడీ విశ్వగురు, వేరియస్ టైప్స్ ఆఫ్ ఎపిథెట్స్ వస్తున్నాయి. మన ఎకానమీ కూడా బాగా పెరుగుతుంది, మన ఇంపార్టెన్స్ పెరుగుతుంది, మన ఫారిన్ రిలేషన్స్ కూడా మనుషులు రికగ్నైజ్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే దీనివల్ల మనకి బలం చేకూరుతుంది.
ఓకే, సో మన ప్రత్యర్థుల్లో చైనా దగ్గర ఇలాంటి హైపర్సోనిక్ మిసైల్ ఏమైనా ఉందా, అందుబాటులో ఉన్నాయా ప్రస్తుతానికి?
ఉందండి ఒకటి. కాకపోతే ఏంటంటే అది ప్రూవెన్ కాదు. ఆ టెక్నాలజీ వాళ్ళు కూడా టెక్నాలజీ డెమాన్స్ట్రేట్ చేశారు.
ఓకే,
కాకపోతే కమ్యూనిస్ట్ దేశం కాబట్టి సీక్రెట్ సీక్రెట్ గా ఉంచి వాళ్ళు డెవలప్ చేసేసేమంటారు.
చెప్పరు. ఓకే
యాక్చువల్ ఆన్ గ్రౌండ్ అది ప్రూవెన్ టెక్నాలజీ కాదు.
ఓకే, ఉందని చైనా చెప్పుకుంటుంది అంతే, అంతే.
చెప్పుకుంటుందండి,
డెమాన్స్ట్రేట్ చేసిందేమో, డెమాన్స్ట్రేట్.
డెమాన్స్ట్రేట్ చేసిందండి.
ఓకే,
కాకపోతే అది దాదాపు 7,000 కిలోమీటర్ల వరకునే ఉంది, మనది 12,000 అంటున్నారు.
అవును. సో మనం ఇంకా ప్రస్తుతం డెమాన్స్ట్రేట్ చేసినట్ట ఇంకా చేయాల్సి ఉంటుందా? మనం ఇంకా డెమాన్స్ట్రేషన్ స్టేజ్కి వెళ్ళలేదు.
ఇంకా డెమాన్స్ట్రేషన్ స్టేజ్కి వెళ్ళలేదండి. ఈ స్పీడ్ అచీవ్ చేయగలమని మనం చెప్పగలుగుతాం.
DRDO సైంటిస్టులు చెప్తున్నారు, ఎస్ ఇది మేము చేయగలము, ప్రస్తుతం ప్రాసెస్లో ఉంది.
అవునండి, ప్రాసెస్ లో ఉంది.
ఓకే
ఇన్సిపియంట్ స్టేజ్ అంటాం, అంటే డెవలప్మెంట్ స్టేజ్ అంటాం. ఆ డెవలప్మెంట్ స్టేజెస్ లో ఉంది. దీన్ని ప్రొడక్షన్ స్టేజ్ లోకి, డిప్లాయ్మెంట్ స్టేజ్ లోకి తీసుకురావడానికి చాలా టైం పడుతుందండి.
ఓకే,
ఏంటంటే దీనికి క్యాపబుల్ రెడార్స్ కూడా కావాలి మనకి.
ఒక మిసైల్ని అంటే అంచనాగా ఒక మిసైల్ని తయారు చేయడానికి సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది మీ అబ్జర్వేషన్?
ఇటువంటి ICBM missile తయారు చేయడానికి దాదాపు 800 కోట్లు టు 1000 కోట్లు అవ్వచ్చండి
800 కోట్ల నుంచి 1000 కోట్లు.
ఒక మిసైల్
చాలా చాలా అంటే మనము అఫ్కోర్స్ మరి మన ఒక సామాన్యుడిగా చూస్తే ఇది దీని యొక్క విలువ అంత ఉంటుందనే ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ బట్ దేశ భద్రత విషయంలో మరి దాని వర్త అంత ఉంటుంది అనుకోవచ్చా? అంతేనా?
అనుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అమెరికా బేసికలీ భయపడేది రష్యా దగ్గర ఉన్న సాటర్న్ మిసైల్ అని, దాని తర్వాత ఒక బేబీ సాటర్న్ మిసైల్ అని తర్వాత కొంచెం లైటర్ వెయిట్ చేశారు. ఈ రెండు మిసైల్స్ కి మాక్సిమం భయపడుతుంది. ఎందుకంటే దానిలో 10 వార్ హెడ్స్ ఉన్నాయండి, రీఎంట్రీ వార్ హెడ్స్.
ఓకే,
అంటే అమెరికా మీద ఫైర్ చేసి అది హైపర్సానిక్ స్పీడ్ మీద వెళ్తుంది. అక్కడ ఫైర్ చేసిన తర్వాత 10 war heads different targets ని ఇచ్చేయచ్చు అనమాట.
అంటే ఇప్పుడు ఎలాగ ఇప్పుడు 800 కోట్ల రూపాయలు ఒకసారి ప్రయోగానికా లేకపోతే ఎట్లా మనం దాన్ని చూడాలి?
ఒక్కసారి ప్రయోగానికండి
అంతే, ఒకసారి ప్రయోగిస్తే 800 కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయినట్టేనా?
ఖర్చు అయిపోయినట్టే, మళ్ళీ తయారు చేసుకోవాల్సిందే.
మళ్ళీ తయారు చేసుకోవాల్సిందే.
రష్యా దగ్గర కూడా కేవలం ఈ 30 మిసైల్సే ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే టెక్నాలజీ తెలుసు కాబట్టి తయారు చేయడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. ఫస్ట్ టైం తయారు చేయడానికి మనకి ఈ రీసెర్చ్ ఇదంతా కూడా టైం పడుతుంది. బట్ ఖర్చు మాత్రం అంత పెట్టాల్సిందే ఎవ్రీ టైం.
అవునండి, అవునండి, అవునండి. ఇటువంటి టైంలో ఏమవుతుందంటే ఎస్పెషల్లీ ఎనిమి న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ ఉంటాయి చూసారా, వాటిని నిర్వీర్యం చేయడానికి చాలా ఉపయోగపడతాయి.
ఎనీవే రావు గారు మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. మీరు అన్నట్టుగా సాధ్యమైనంత త్వరలో, అది 2 సంవత్సరాల 3 సంవత్సరాల, DRDO సైంటిస్టుల క్యాపబిలిటీ మనకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ ప్రూవన్, చాలాసార్లు అది ప్రూవ్ చేశారు. సాధ్యమైనంత త్వరలో ఈ బ్రహ్మాస్త్రాన్ని విజయవంతంగా ప్రయోగించాలి. మన అమ్ముల పొదిలో మరొక నిజంగా ఇది బ్రహ్మాస్త్రమే రావాలని చేరాలని మనం కూడా కోరుకుందాం. ఇది చేరడం ద్వారా మన ప్రత్యర్థులు ఎవరు కూడా, అది చైనా కావచ్చు, ఎవరైనా అమెరికా కావచ్చు, ఎవరైనా కూడా మన వైపు భారత్ వైపు కన్నెత్తి చూడడానికి భయపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన శత్రు దుర్భేద్యంగా మారాలని కోరుకుందాం. Thank you very much Rao గారు.
నమస్కారం, thanks sir.
నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. అలాగే nationalist hub గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని కూడా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.